సార్, వైసీపీ ప్రభుత్వం వచ్చి నాలుగున్నర ఐదు ఐదేళ్ళు అయిపోతుంది. ఈ రోజు రేపు కోడి పడుతుంది. డెవలప్మెంట్ యాక్టివిటీ ఇంకెంతవరకు చేసేంత వరకు ఇంత పైన చేయడానికి అవకాశం లేదు. డెవలప్మెంట్ యాక్టివిటీ ఎలా ఉంది సార్?
డెవలప్మెంట్ యాక్టివిటీ ఏముంది సార్, ఇప్పుడు ఉన్న కంపెనీలే ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ఏంటి, అలాగే ఎల్ఐసీలు ఏంటి, మిగతా పోర్టు ఇలాంటివన్నీ దేంట్లోనా కాంట్రాక్టీకరణ తీసుకొస్తున్నారు, ఉన్న ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఫ్యాక్టరీలు ఇది ఇది మాత్రం
అంటే కొత్తగా ఇండస్ట్రీస్ ఏమైనా తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి అన్నారు, జాబ్ క్యాలెండర్ తీస్తా అన్నారు, అలాంటివి ఏమైనా కనబడ్డాయా సార్?
ఈ మధ్యకాలంలో అదేం లేదు సార్. జాబ్ క్యాలెండర్ అని చెప్పడం జరిగింది కానీ అదేం చేయలేదు, తీస్తామని చెప్తున్నారు. అలాగే ఐదేళ్ళు అయిపోయింది ప్రభుత్వం, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది అనేది కూడా తెలియని పరిస్థితి.
అయిపోయింది, తెలియని పరిస్థితి. అంటే ఈ నవరత్నాల పథకాలు అంటున్నారు కదా, ఈ పథకాల వల్ల జీవనోపాధి ఏమైనా ప్రజలకి అభివృద్ధి ఏమైనా జరిగినట్టు ఏం కనిపించింది సార్?
నవరత్నాల వల్ల అంటే ఇప్పుడు నవరత్నాల వల్ల అంటే కొంతమందికి కొన్ని అందుతున్నాయి, కొంతమందికి అందట్లేదు.
అందుకు కొంతమంది
కానీ నవరత్నాలే కాకుండా నిరుద్యోగం కూడా పెరిగి చాలామంది ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగం పెరిగిపోతుంది.
భారం మాత్రం పెరిగిపోయింది.
ఆ సంక్షేమం చూసుకుంటూ ఈ అభివృద్ధి కూడా చేయాలండి.
అవును, ఇండస్ట్రీస్ తీసుకురావాలి,
ఏదైనా రెండు కలయికగా ఉండాలి, అంతేగాని ఏది ఒకే పద్ధతికి అయితే చాలా నిరుద్యోగతనం పెరిగిపోతుంది, ఎంప్లాయ్మెంట్ లేదండి.
ఎంప్లాయ్మెంట్ లేదు.
రాను రాను ఒకళ్ళొకళ్ళు ఇదే తినుకునే పరిస్థితి వస్తుంది. దీనికి సంబంధించి
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓన్లీ సంక్షేమమే, అది ఆ సంక్షేమం చేస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అని చెప్పేసి వేల కోట్ల రూపాయలు పంచుతున్నాం అని చెప్పేసి అన్నారు, అభివృద్ధి లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ ఎలా ఎలా ముందుకు వెళ్ళగలుగుతుంది సార్ ఎలాగైతే
ఫ్యూచర్ జనరేషన్ అంటే ఇప్పుడు సంక్షేమం నడవాలి, అలాగే ఎంప్లాయ్మెంట్ డెవలప్మెంట్ కూడా జరగాలి, రెండు కలయికగా ముందుకెళ్ళాలి.
అభివృద్ధి జరగదు?
అలా వెళ్తేనే ఇదంతా ముందుకెళ్తుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రపంచీకరణ అన్ని రేట్లు అన్నీ పెరిగిపోతున్నాయి, ఇది కంట్రోల్ ఏం లేదు. ఒకప్పుడు బీజేపీ ప్రభుత్వం ఎక్కేటప్పుడు ఆరు వందలు ఉండి సిలిండర్ ఇప్పుడు వెయ్యి రూపాయలు అయిపోయింది.
సిలిండర్ అవును.
అలాగే ఇవన్నీ ప్రైవేట్ పరం చేస్తుంది. దీన్ని ప్రధానంగా మోడీ గారు చెప్పిందోటి చేసిందోటి అలాగుంది పరిస్థితి. అందుకు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరీ దారుణంగా ఉందండి ఇప్పుడున్న పరిస్థితుల్లో దీనికి సంబంధించి.
ఇప్పుడు ఈ ధరలు ఆకాశాన్ని అంటున్నాయి, ఏం కొని తినే పరిస్థితి లేరు. చెత్త పన్ను వేశారు, ఈ చెత్త పన్ను ఎప్పుడైనా చూసారా? ఈ ధరలు అదుపు చేస్తా అని చెప్పి అదుపు చేయడం లేదు, దీనిపైన ఏమంటారు సార్?
అదే సార్, ఇప్పుడు చెత్త పన్ను అది వేయడం అలా అది ఏంటంటే ఇదంతా జరగాలి కదా అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కానీ సామాన్యుడికి అది పెరిగినట్టు దానికి తగ్గట్ట ఈ జీతభత్యాలు అవి పెరగట్లేదు.
ఆదాయం రాదు,
దానికోసం అది సంక్షేమ పథకాలు నువ్వు చెయ్యు, అలాగే ప్రజల మీద భారాలు వేసావంటే దానికి తగ్గట్ట ఆ పెరుగుతున్న ధరలకు అనుకూలంగా
ఇన్కమ్ రావాలి.
ఆ!
పెంచే అమౌంట్ కూడా ఉండాలండి, జీతభత్యాలు పెరగాలి.
హ్మ్. హ్మ్.
రెండు జరిగితేనే దానికి అభివృద్ధి చెందుతుంది సార్.
యువతంతా ఇక్కడ చదువుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయిన పరిస్థితి.
అవును
ఇండస్ట్రీస్ ఏం తీసుకొచ్చిన ఏమైనా కనబడ్డాయా సార్? కొత్త ఇండస్ట్రీస్ ఏమైనా?
అదే సార్, కొత్త ఇండస్ట్రీ ఏమీ లేదు. అలాగని ప్రభుత్వం చాలాసార్లు మేము ఈ కార్యక్రమాల మీద వీటి మీద ధర్నాలు ఇవన్నీ చేసి చేస్తుంటే కరోనా పోయింది, అలాగే ఎంప్లాయ్మెంట్ లేదు, అలాగే వృద్ధి రేట్ లేదు, అందువల్ల మా అవకాశం ఇవ్వండి అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు.
ఆ! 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 ఆ!
అలాగే ఈ మూడు కూడా కలిసి అడుగుతున్నాయి.
అంటే ఈ ఏదైతే ఈ ప్రైవేట్ కంపెనీలు కంపెనీ ఇండస్ట్రీస్ తీసుకురాకపోగా ఉన్న కంపెనీ స్టీల్ ప్లాంట్ అని పెద్ద కంపెనీలు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర కంపెనీలే ప్రైవేట్ పరం అయిపోతుంటే ఎందుకు మాట్లాడడం లేదండి?
అదేనండి, ఇప్పుడు కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఇది చేస్తానని చెప్తుంది, దీన్ని అడ్డుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు అంటే మొన్నటి వరకు కేసీఆర్ అంతా అనేవారు, అది నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను, నేను నడుపుకుంటానని.
ఆ! ఆ! తెలంగాణలో
అలాగని ఆ రా తెలంగాణ ప్రభుత్వం అనేటప్పుడు మన ప్రభుత్వం భరోసా ఇవ్వాలి కదా.
ఆ! హ్మ్. ఎందుకు మాట్లాడడం లేదు?
ఇంత పెద్ద కంపెనీ, ఆ కంపెనీని ఆనుకోనే చుట్టుపక్కల కంపెనీలు వచ్చాయి.
ఆ! ఓకే.
ఒకప్పుడు విశాఖపట్నం అంటే ఒక పల్లెటూరే కదండి.
అవును.
అలాంటి పల్లెటూరిని ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ అయ్యిందంటే ఒక పెద్ద పా పోర్టు, జింకు, షిప్ యార్డు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని అభివృద్ధి చెందాయి ఇవన్నీ.
హ్మ్. ఆ! మరి ఎందుకు మాట్లాడడం లేదంటారు ప్రభుత్వం?
అదే సార్, అందుకే ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం మేము.
హ్మ్.
దానికోసం ఇది స్టీల్ ప్లాంట్ గట్టిగా నిలబడాలి, దాని మీద ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే మద్దతు తెలుపుతామని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది.
హ్మ్.